హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీ తమ్మునేలో చూసే ఉంటారు కదా. ఈజీగా French Fries ఎలా చేయాలో చూద్దాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేనైతే 1 kg potato అయితే తీసుకున్నాను. ఇవైతే స్టార్చ్ ఉన్నవే. మనం French Fries చేయటానికి స్టార్చ్ లేనివి కూడా దొరుకుతాయి. నాకు అవి దొరకలేదు, అందుకని చెప్పి ఇవి స్టార్చ్ ఉన్నాయి తీసుకున్నాను. ఎక్కువ ఈ బంగాళదుంపే మనకు దొరుకుతుంది కదా, వీటితోనే చాలా ఈజీగా French Fries ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ బంగాళదుంపలు అన్నీ పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా పీల్ తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఎక్కువగా మట్టి అట్లా ఉంటుంది కదా, ఇసుక, అందుకని చెప్పి అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని చెక్కు తీసేసుకొని, చెక్కు తీసుకున్న తర్వాత కూడా వన్ టైం వాష్ చేసేసుకొని అన్నీ అయితే పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత వీటిని French Fries కట్ చేయడానికి చాలా ఈజీగా మనమే కట్ చేసుకోవచ్చు. లేదంటే మాత్రం ఇవి కట్ చేసుకోవటానికి మిషన్స్ కూడా వస్తున్నాయి కదా, ఏదైనా పర్లేదు. చాలా వరకు ఇట్లాగా మనమే కట్ చేసుకోవటానికి ట్రై చేస్తే బాగుంటుంది. అందరికీ అవైలబుల్గా ఉండవు కదా అవి, అందుకని చెప్పి ఇట్లాగైతే నేను కట్ చేసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా French Fries టేస్టే వస్తుంది కానీ French Fries లాగైతే ఉండవు. కాబట్టి వీడియో మొత్తం ఫుల్గా చూసేస్తే మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఒక్కసారి ఫుల్గా వీడియో చూసేయండి. ఇట్లాగా వీటన్నిటిని French Fries లాగా సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఇవన్నీ కేజీ బంగాళదుంపలు కదా, ఇవన్నీ కట్ చేయడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది. ఎందుకంటే అన్నీ చాలా చిన్నగా జాగ్రత్తగా కట్ చేయాలి కదా, అందుకని చెప్పి మనం బయట కొనే French Fries కన్నా ఇంట్లో ఇట్లా పిల్లలకి చేసిస్తేనే చాలా మంచిది కదండి. కాబట్టి చాలామందికి ఎగ్జాక్ట్గా ప్రొఫెషనల్గా French Fries అయితే చేయటం రాదు కదా. మనం ఎన్ని వీడియోస్ చూసినా ఎంత ట్రై చేసినా కానీ మీరు పర్ఫెక్ట్గా అయితే French Fries చేయటం అయితే రాదు. నేను ఇట్లాగా ఫస్ట్లో తెలియక చాలాసార్లు ట్రై చేశాను, కానీ ఒక్కసారి కూడా ఎగ్జాక్ట్గా వాళ్ళు చూపించినట్టు French Fries అయితే రాలేదు. అందుకని చెప్పి అప్పటి నుంచి నేను మా పాప కొంచెం పెద్దదయ్యి స్కూల్కి వెళ్తున్నప్పుడల్లా French Fries చేయమని అడిగినప్పుడల్లా నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. చూసారు కదా, వీటన్నిటిని ఇట్లాగా పీసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. అచ్చం మన French Fries మిషన్తో కట్ చేసినట్టే వచ్చినాయి కదండి. కొంచెం టైం కేటాయించామంటే మాత్రం నీట్గా ఇట్లా అయితే కట్ అయిపోతాయి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి సాల్ట్ యాడ్ చేసుకొని, యాడ్ చేసుకున్న సాల్ట్ వాటర్లో ఈ బంగాళదుంపల ముక్కలన్నీ వేసామనుకోండి, స్టార్చ్ అంతా పోతుంది. లేదు మీరు స్టార్చ్ లేకుండా నార్మల్ బంగాళదుంపలు తీసుకున్నారనుకోండి, ఈ స్టెప్ అనేది స్కిప్ చేసేస్తే సరిపోతుంది. కాబట్టి వీటిల్లో వేసే పని లేకుండా డైరెక్ట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో స్టార్చ్ ఎక్కువగా ఉంటుంది కదా, కాబట్టి సాల్ట్ వాటర్లో అయితే యాడ్ చేసుకొని జస్ట్ నీట్గా వాష్ చేసి ఒక 10 టైమ్స్ లోపలికి బయటికి మొత్తం క్లీన్ చేసేసి ఇవన్నీ పక్కన పెట్టేసేసుకోవాలి. ఇట్లాగా చేయటం వల్ల కొంచెం పొటాటోలో ఉన్న స్టార్చ్ అంతా సపరేట్ అయిపోతుంది. చూసారు కదా వాటర్ కలర్ ఎలా చేంజ్ అయినాయో. ఇప్పుడు ఇవన్నీ ఒక కాటన్ క్లాత్ కానీ లేకపోతే ఒక కండవా కానీ ఏదైనా బన్నీ క్లాత్ కానీ ఉంటాయి కదా వాటర్ పీల్చుకునేవి, అట్లాంటి దాని మీద అయితే వేసి వీటన్నిటిని ఆరబెట్టాలి. ఇవన్నీ పూర్తిగా ఆరిపోవాలి, తడేమి లేకుండా. అప్పుడు వరకు అయితే ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద కానీ లేకపోతే రూమ్ టెంపరేచర్లో నార్మల్గా ఆరబెట్టుకోవాలి. ఎండలో అట్లాగా ఆరబెట్టకూడదు. కాబట్టి ఇట్లాగా ఆరిపోయేంత వరకు ఉంచుకోవాలి. నేనైతే ఫస్ట్లో ఎన్నిసార్లు ట్రై చేసేదాన్నో, ఇది అస్సలు వచ్చేవి కాదు. బయట డబ్బులు పెట్టి ఎక్కువగా వదిలిచ్చి కొనుక్కునే వాళ్ళము. ఆ బయట కొన్న ఏమో కెమికల్స్ వల్ల ఏమో ఆయిల్ అయితే ఫుల్గా పీల్చేసేది, అసలు తినటానికి కూడా టేస్ట్ కూడా అనిపించేవి కాదు, అలా ఉండేవి. అప్పుడైతే నేను నేర్చుకున్నాను ఇట్లా చేయటము. అప్పటి నుంచి మా పిల్లలు ఎప్పుడు French Fries కావాలన్నా లేకపోతే మేము ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు French Fries తినాలనిపించినప్పుడైనా ఇట్లాగే ఇంట్లో వచ్చి ఇంట్లోనే చేసేసుకుంటాము. ఇప్పుడు అవన్నీ ఆరిపోయినాయి కదా, ఆరిపోయిన తర్వాత ఒక గిన్నెలో అయితే వేసేసుకొని 2 టేబుల్ స్పూన్లు అంటే మనం తీసుకున్న బంగాళదుంపలకి సరిపడా కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ యాడ్ చేసిన తర్వాత మనము ఎలా పడితే అలా తిప్పకూడదు. పై పైన ఈ మనం తీసుకున్న ఈ ఫ్రెంచ్ ఫ్రైస్కి కోట్ అయ్యేటట్టు అంటే పైన పొడి అయ్యేటట్టు మాత్రమే కలుపుకోవాలి జాగ్రత్తగా. అంతేగాని ఎక్కువ కలిపామంటే మాత్రం విరిగిపోతాయి. అందుకని చెప్పి కొంచెం స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ తడి ఆరిపోయిన తర్వాత కొంచెం లైట్గా తడున్నప్పుడు ఇట్లా చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా కార్న్ఫ్లోర్ కోటింగ్ అంతా పడుతుంది. లేకపోతేనేమో కొంచెం లైట్గా వాటర్ జల్లుకోవాల్సి వస్తుంది. మనము బయట కూడా చాలా వరకు షాప్స్లో French Fries ఇలాగే అమ్ముతారండి. వాళ్ళు పర్ఫెక్ట్గా అయితే ఏమీ చెయ్యరు. ఎయిర్ ఫ్రైయర్లో ఇట్లా వాటిలో కాలవటం వల్ల మనకేదో కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, కానీ వాళ్ళు చేసేది ఇదే ప్రాసెస్. కాబట్టి ఎక్కువ ప్యాకెట్స్ ఖర్చు పెట్టి 200 గ్రామ్స్ 250, 300 అట్లా ఉంటాయి. పావు కేజీ ఇట్లా ఎక్కువ కాస్ట్ అయితే ఉంటాయి కదండి French Fries. అవి తీసుకునేవి కూడా అంత మంచివి కాదు. ఆయిల్ అయితే తెగ లాగుతుంది.
కాబట్టి దానికన్నా ఇదైతే బెటర్ ఆప్షన్ కదా. కాబట్టి ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నాం కదా, అవన్నీ తీసుకెళ్ళి జస్ట్ ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ టైం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేకపోతే టైం లేకపోతే ఇట్లా ఫ్రై చేసేసుకోండి. అచ్చము French Fries ఎట్లా వస్తాయో అట్లాగే వస్తాయి. కాబట్టి చాలా ఈజీగా ఇంట్లోనే మనం French Fries చేసుకోవచ్చు. మెయిన్ ఇంకోటి ఏంటంటే యూట్యూబర్స్ అందరు చాలామంది ప్రొఫెషనల్గా చేసి చూపిస్తారు కదా, అట్లా పర్ఫెక్ట్గా రాకపోయినా చాలా ఈజీగా ఈ పొటాటో చిప్స్ లాగా, పొటాటో స్టిక్స్ లాగా ఇట్లా వస్తాయి అన్నమాట డిఫరెంట్గా. కాబట్టి ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. నేనైతే వాళ్ళు చెప్పినవి ట్రై చేసి ట్రై చేసి అలుపు వచ్చేసింది నాకు. ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ ఒక్కసారి కూడా పర్ఫెక్ట్గా వచ్చి అరగవు. అలాగే మనము ఎలా పడితే అలా చేసామేమో అనుకుంటాం కానీ ఎంత నీట్గా వాళ్ళు చెప్పించేసినా కానీ పర్ఫెక్ట్గా అయితే రావు. కాబట్టి మన స్టైల్లో పిల్లలకి బయట ఫుడ్ కొనకుండా ఇంట్లోనే సింపుల్గా చేసుకోవటం బెటర్ ఆప్షన్ కదండి. అందుకని చెప్పి నేను ఈ వీడియో చేశాను. చాలా యూస్ఫుల్ అవుతుంది French Fries బయట కొనే పని లేకుండా ఈజీగా ఇట్లాగా. తర్వాత అవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, హాఫ్ అన్ అవర్ తర్వాత కానీ 1 అవర్ తర్వాత కానీ ఇట్లాగా ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ పెట్టుకొని వన్ బై వన్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఆయిల్లో వేయంగానే మీరు అటు ఇటు తిప్పేశారంటే ఇంకా స్ట్రిక్స్ అనేవి అతుక్కొని కూడా అతుక్కోవు. French Fries అనేవి పొడి పొడిలాడుతూ వస్తాయి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా కూడా వస్తాయి. నేను ఆ క్లిప్పు చివరి కూడా యాడ్ చేశాను, ఒక్కసారి చూడండి. ఫుల్గా మీరు వీడియో చూస్తే మీకు డీటెయిల్డ్గా అయితే అర్థమైపోతుంది. కాబట్టి నేను క్లిప్పు మనం ఫ్రై చేసిన తర్వాత ఎంత క్రిస్పీగా ఉంటాయో కూడా నేను యాడ్ చేశాను. కాబట్టి ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఇట్లాగా అన్నీ వన్ బై వన్ ఫ్రై చేసేసుకొని వేడి వేడి నూనెలో వేయంగానే మనం ఇట్లా సపరేట్ అనేసుకున్నామంటే దేనికి దానికి పొడి పొడిలాడితే సపరేట్గా అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇట్లా సపరేట్గా వచ్చేసినవి. ఇవన్నీ ఒక గిన్నెలో అయితే వేసేసుకొని తర్వాత వీటికి పైన కోటింగ్ వేయాలి కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్, కారం ఉంటే కారం యాడ్ చేసుకోండి. నేను పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేశాను, టేస్ట్ బాగుంటుందని. నెక్స్ట్ మన దగ్గర పిజ్జా ఆరిగానో కానీ లేకపోతే ఇటాలియన్ సీజనింగ్ కానీ ఉందనుకోండి, ఇట్లా అయితే చల్లుకున్నాం అనుకోండి. చల్లుకొని ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేసుకున్నామంటే సరిపోతుంది, మొత్తం బాగా మిక్స్ అవుతుంది. లేకపోతే చేత్తో అటు ఇటు తిప్పామంటే మాత్రం మనం తీసుకున్న ఫ్రైకి అన్నిటికీ ఈ మసాలా అయితే అంటుకుంటుందండి. ఇంకింతే French Fries చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను లాస్ట్ ఇది క్లిప్ యాడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రై ఎంత బాగా ఫ్రై అవుతుందో. కాబట్టి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా సౌండ్ వస్తుందో. వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.